నమస్తే అన్న.
హ్మ్.
సో రీసెంట్గా Anna Lezhneva గారు తన కొడుకుని ఆ, నమ్మి తనకు తొందరగా అపాయం తగ్గిపోద్దని నమ్మి ఆవిడైతే తిరుపతికి వచ్చి తలనీలాలు ఇచ్చి ప్రసాదాలు అవి పెట్టడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే కొంతమంది దాన్ని ట్రాల్స్ చేస్తున్నారు, అంటే ఆవిడ ఇట్లా చేస్తుంది, ఆవిడ మన మతం కాదు అనే విధంగా.
హ్మ్.
సో రకరకాలుగా వేరే వేరే పాయింట్లతో ఆమెను ట్రాల్ చేయడానికి చూస్తున్నారు. అంటే దేనికి అసలు?
ఆళ్ళ ముందు ఈ ట్రోల్స్ చేసే వాళ్ళకి ఏం పని బాట లేదని నేను అనుకుంటున్నాను. వీళ్ళకి ఇదే పని, ట్రోల్స్ చేయటమే, ప్రతి ఒక్కరిని కామెంట్ చేయటం ఇదే పని అయింది. ఇప్పుడు ఆమె మీద పాపం ర- రష్యన్ సిటిజన్ అయినా ఆహ్, మన హిందూ ధర్మం మీద నమ్మకంతో వాళ్ళ బాబుకి నయం కావాలని వెంకటేశ్వర స్వామిని మొక్కున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ మొక్కు తీర్చుకోవడానికి తిరుపతి వెళ్ళారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం పట్టు చీర ఇవన్నీ, అంటే మన సాంప్రదాయం ప్రకారం ధరించి డిక్లరేషన్లో సంతకం చేసి నేను వెంకటేశ్వర స్వామి వారిని నమ్ముతున్నానని లోపలికి వెళ్ళారు. తలనీలాలు ఇచ్చారు, దేవుణ్ణి దర్శించుకున్నారు. ఆ అన్నప్రసాదానికి పదిహేను లక్షలు విరా విరాళం ఇచ్చారు. అలాగే ప్రసాదం కూడా కళ్ళకద్దుకొని స్వీకరించారు. ఆమె అసలుకి అన్యం ఎవరైనా చూస్తే అసలుకి ఆమె క్రిస్టియన్ అనుకోరు, అసలుకి హిందూ మతస్థురాలాగే ఉంది. ఇప్పుడు ఎంతోమంది ఈరోజు మన హిందూ ధర్మం మీద నమ్మకంతో విదేశీయులు కూడా ఈరోజు మన హిందూ ధర్మం హిందూ మతాన్ని నమ్ముతున్నారు. ఈరోజు ఇస్కాన్ టెంపుల్ కానీ అయోధ్య కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మన విదేశీయులే ఉంటారు. ఎందుకంటే మన మన హిందూ ధర్మం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. మన మతం మీద నమ్మకంతో ఎంతోమంది వస్తున్నారు. అలాగే Anna Lezhneva గారు కూడా వెంకటేశ్వర స్వామి మన హిందూ ధర్మాన్ని వెంకటేశ్వర స్వామి వారిని నమ్మింది కాబట్టి ఆ రోజు వెళ్ళారు, ఇది జరిగింది. దాని గురించి కొంతమంది పని బాట లేని వాళ్ళు ఈ రకంగా ట్రోల్స్ చేయటం ఇది మంచి పద్ధతి కాదు అని నేను అనుకుంటున్నాను.